రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, జపం చేయాల్సిన స్తోత్రం ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సెకండ్ మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి, ప్రయాణిక వారసుల్లో ఈ వీడియోలో. సెకండ్ మే రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు బహుళ నవమి రాత్రి పది నలభై ఐదు వరకు ఉంటుంది. నక్షత్రము ధనిష్ట నక్షత్రము రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై తొమ్మిది ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ఇరవై ఒకటికి అస్తమిస్తాడు. ఈరోజు యోగము శుక్లము మధ్యాహ్నము రెండు యాభై తొమ్మిది వరకు ఉంటుంది. కరణము తైతుల ఉదయం పదకొండు నలభై తొమ్మిది వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం పదకొండు నుంచి పన్నెండు వరకు ఉంటాయి. రావుకాలం మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు వరకు, యమగండము ఆరు నుంచి ఏడున్నర వరకు ఉదయం, దుర్ముహూర్తం ఉదయం పది నుంచి పది నలభై ఎనిమిది వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు నలభై ఎనిమిది నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. ఈరోజు వర్జం లేదు. అమృత గడియలు రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు పది వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురుకాంత సందేవం బుద్ధిమంతం త్రిలోకేశ తం నమామి బృహస్పతి అనే గురుగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోండి. ఫస్ట్ మే నుంచి గురు మేషరాశి నుంచి వృషభ రాశి ప్రవేశిస్తున్నాడు కాబట్టి కొన్ని రాశులకు మంచి ఫలితాలు, కొన్ని రాశులకు అశుభ ఫలితాలు ఉంటాయి. పుష్కరాలు ఫస్ట్ మే నుంచి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు ఉంటాయి. ఈ పుష్కరాల్లో ఎవరైనా స్నానం చేసి రాగలిగితే కర్మలు పూర్వజన్మ కర్మలు తొలగుతాయి, మంచి పుణ్యం లభిస్తుంది. గురుబలం పెరగడానికి రావి చెట్టు ప్రదక్షిణలు చేసుకోవాలి ప్రతిరోజు. ఈరోజు ధనిష్ట నక్షత్రము కూడా ఉంది కాబట్టి దీనికి ధరణి గర్భ సంభుత విద్యుత్ సమప్రభం కుమారం శక్తిస్తం మంగళం ప్రణమామి అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి. ఇరవై ఏడు సార్లు కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా గురువారం రోజు ఏదైనా సమస్య ఉంటే ఐదు గురువారాలు కనుక శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకుంటే ఐదో గురువారానికి మీ యొక్క సమస్యకు ఫలితం లభిస్తుంది. అలాగే అభిషేకం చేసేటప్పుడు శివలింగం ఎదురుగా నందీశ్వరుని ఉంచి చేయించండి. మొదటి గురువారం రోజు మాత్రం విఘ్నేశ్వరుడికి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించండి. అభిషేకం అయిన తర్వాత దక్షిణ స్తోత్ర పారాయణం శివాలయంలో కూర్చొని పారాయణ చేయండి. రవి చుట్టు చుట్టూ ప్రదక్షిణాలు పదహారు సార్లు చేయండి. దీనివల్ల మీకు సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ధనిష్ట నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూలా నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది. ద్వారణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు క్షేమతార అవుతుంది, బాగుంది. అలాగే కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది, ఈరోజు బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి బాగుంది, ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఈరోజు ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు పరమ తారుతున్నారు, బాగుంది. ఈరోజు పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, వ్యాపార సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేయడానికి బాగుంటుంది ఈరోజు. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు మా ఈరోజు చంద్రబలం ఉండే రాశులు మేషము మరియు కర్కాటకము, సింహము, వృశ్చికము, మకర మీన రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం లేకపోయినా చంద్రబలం ఉంటే ఏదైనా గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుని కానీ ఒక కిలో శనగలు దానం చేసి దక్షిణతో సహా భావన దానం చేసి కానీ ప్రత్యేకమైన పనులు ఏమైనా ముఖ్యమైన చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. దానివల్ల మీకు ఇబ్బందులు ఉండవు, పనులు సాఫీగా సాగుతాయి. ఇకపోతే ఈరోజు పుట్టిన ధనిష్ట నక్షత్రం శిశువుల యొక్క జీవితం కుజమహర్దశతో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారి శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా ఎలాంటి దోషం ఉండదు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు కొంచెం క్రూర కార్యాలు చేసగలిగే, అంటే ఎలాంటి పనికైనా రెడీగా, అంటే వీళ్ళు ముఖ్యంగా police department, C B I department, marines, నా నేవీలో పనిచేసే వాళ్ళుగా సైన్యాధిపతులుగా అనుకుంటారు. కొంచెం చాలా వీళ్ళ బక్కచెక్కి ఉంటుంది వీళ్ళ శరీరము. రహస్యమైన కార్యకలాపాల్లో ఆర్తైన వారే ఉంటారు వీరు. ఇక పోతే పరస్త్రీ సాంగత్యం కలిగిన స్త్రీల మీద వ్యామోహం ఎక్కువగా ఉంటుంది వీరికి. స్త్రీ పుట్టిన ధనవంతురాలు, పురా పురాణాలు, పుస్తకాలు, భక్తి జ్ఞానం కలిగి ఉంటుంది, కలిగి ధార్మికురాలు, బంధువుల దయగలిగి ఉంటుంది. భూ సంబంధమైన పనుల్లో వీళ్ళు వ్యవహారాల్లో బాగా చక్క పెడతారు. వీళ్ళు చాలా బాగా సరే వ్యవసాయము, రియల్ ఎస్టేట్ విషయ వ్యవహారాల్లో కూడా వీళ్ళు రాణిస్తారు. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఈరోజు గురువారం కాబట్టి గురువారము దక్షిణ వారసులు ఉంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. పనులుంటే వాయిదా వేసుకోండి. తప్పనిసరి పరిస్థితిలో గురువు దక్షిణ వెళ్ళాలనుకుంటే పడమర వైపు పని చేసుకుని రండి. పడమర వైపు ఈరోజు చేసుకో పని ప్రయాణం చేయడం వల్ల మీకు ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి పడమర వైపు పనులు చూసుకొని వచ్చి ఉత్తరం వైపు దక్షిణ వైపు పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు సాఫీగా పనులు సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.